సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మన దగ్గర ఉన్న అర్జీని పరిశీలిద్దాం. నేను గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి బాపట్ల గవర్నమెంట్ హాస్పిటల్ నందు సెక్యూరిటీ గార్డుగా పనిచేయుచున్నాను. సెక్యూరిటీ గార్డుగా నన్ను తీసుకున్న వ్యక్తుల కాంట్రాక్టు కాలపరిమితి ది ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదవ తేదీతో ముగియనున్నది. తరువాత కొత్త వ్యక్తులు ఈ సెక్యూరిటీ కాంట్రాక్టును తీసుకుంటారు కనుక వారి కాంట్రాక్టులో కూడా నా ఉద్యోగమును కొనసాగించగలరని తమ ఘనమును మిక్కిలి వినయముతో వేడుకొనుచున్నాను. కావున నా యందు దయవుంచి నా మనవిని పరిశీలనలోకి తీసుకొని సదరు కాంట్రాక్టర్ వద్ద నేను సెక్యూరిటీ గార్డు జాబును కొనసాగించడానికి సహాయము చేయగలరని తమ ఘనమును మిక్కిలిగా ప్రార్థించుచున్నాను. బాపట్ల ఏరియా హాస్పిటల్ నందు దాదాపు ఇరవై మంది కాంట్రాక్టు ఉద్యోగులు ఈ రకమైన అయిన బాధతో ఇబ్బంది పడుతున్నారు. ఉద్యోగం పోతుంది అన్నప్పుడు మనం పడే మానసిక వేదన అందరికీ తెలిసిందే. ఈ సమస్యను మన గౌరవనీయ ప్రజాప్రతినిధులు తీరుస్తారని చెప్పి ఆశిద్దాం. ప్రముఖ అర్జీల లేఖరి గుంటూరు జాన్ సురేష్ కుమార్తో కలిసి రౌతు వేణుగోపాల్. ఇది.